కూడా చాలా టైం పట్టింది కదా.
అవును అవును,
అట్లాగే మీరు ఫాస్ట్ గా వస్తేనే కలెక్షన్స్ దొరుకుతాయి.
దొరుకుతాయి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే ఈ ప్రైజెస్ అయితే ఉండవండి.
ఆరెంజ్ కలర్ కోసం స్టిల్ ఇప్పటికీ కూడా బాగా ట్రెండ్ అవుతుంది అన్నమాట. ఆరెంజ్ లో మనకు 3 పీస్ సెట్ అయితే వచ్చేసింది. లేటెస్ట్ కలెక్షన్ అన్నమాట. హెవీ రిచ్ లుక్ లోనైతే ఉంటాయన్నమాట.
మనకు
సూపర్ కలెక్షన్ అండి.
వర్క్
డీటెయిలింగ్ అనేది చూడండి ఎంత బాగా ఇచ్చారు అనేది కూడా ఉంది.
గ్రీన్
4 కలర్స్ అయితే ఉన్నాయి. ఇమీడియట్ గా పిక్ చేసుకోండి. చాలా పీసెస్ కాదండి, స్టోర్ లో నుంచి ఏది పిక్ చేసుకున్నా జస్ట్ 999 మా.
చూపి బాగుంది.
చాలా మంది విజిట్ అయ్యి ఒక్క సెట్ తీసుకోదామని వచ్చి 4 4 5 5 సెట్స్ అనేది తీసుకుని వర్క్ కూడా ఇచ్చారు అనమాట.
మాత్రమే మనకున్నాను
హైలైట్ పీస్ అండి. విత్ లైనింగ్స్ అయితే ఉంటాయి. క్వాలిటీ కూడా నంబర్ 1 అండి. తక్కువ కాస్ట్ లో ఇస్తున్నారు కదా, క్వాలిటీలో ఏమైనా తేడాలు ఉంటాయా అలాంటి డౌట్స్ అయితే పెట్టుకో బార్డర్ అనేది ఇచ్చారు అనమాట.
స్టైల్లో
లైనింగ్ కూడా ప్యూర్ కాటన్ లైనింగ్ అయితే వాడడం జరిగింది. చాలా బాగుంది.
అండ్ మగ్గం వర్క్ డీటెయిలింగ్ ఫ్యాబ్రిక్ కూడా మనకు షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి. ఫెస్టివల్స్ కి వేసుకోవడానికి కానీ లేక ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కోసం ఎవరైనా చూస్తుంటే స్టోర్ కి అయితే కంపల్సరీగా విజిట్ అవ్వండి.
షిమ్మర్ అవును బాగుంటుంది. విజిట్ వీనెక్ ప్యాటర్న్ లోనైతే వస్తుంది మనకి ఈ విధంగా. అండ్ బాటమ్ దుపట్టా కూడా మనకి ఈ విధంగా. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. యునిక్ గా ఉన్నాయండి డిజైన్స్ అన్ని కూడా చాలా స్పెషల్ గానైతే ఇచ్చారు. డార్క్ ఎల్లో షేడ్ లోనైతే ఇచ్చారు అనమాట. మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ వర్క్ అండి. మాకు ఎంబ్రాయిడరీ డిజైన్ వద్దు అనుకున్న వాళ్ళకు the best collection అని ఇచ్చారు.
అని చెప్తాను
స్లీవ్స్ కి కూడా మనకు మంచి వర్క్ అనేది ఇచ్చారు.
అనమాట.
విత్ సీక్వెన్సీతోనైతే హైలైట్ చేశారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
సాఫ్ట్
సాఫ్ట్ గానే ఉంది అనమాట. చాలా మంది టిష్యూ అనగానే స్టిఫ్ గా ఉంది అనుకుంటారు, కానీ మంచి ఫాలింగ్ వెళ్తున్నారు అనమాట.
లో
మీరు కూడా విజిట్ అవ్వండి, క్వాలిటీ చెక్ చేయండి, నచ్చితేనే పర్చేస్ అనేది చేయండి.
డ్రెస్సెస్ కావాలనుకున్న వాళ్ళు
వచ్చిన వాళ్ళు
కంపల్సరీ తీసుకుంటున్నాను.
ఒక 4-5 అయితే ఖచ్చితంగా తీసుకుంటున్నారండి.
డిజైన్ చూడండి అసలు ఎంత బాగున్నాయని స్టైల్లో చాలా స్పెషల్ గా ఉంది.
అనేది
కలర్ కాంబినేషన్ కూడా మనకి ఈ విధంగా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు.
దగ్గర
విత్ లైనింగ్ అయితే ఉంటుంది మనకి.
హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ నేను మీ అందరితో ఎల్బీ నగర్ LPT Market లో గ్రౌండ్ ఫ్లోర్లో లొకేట్ అయినటువంటి శివానీ ట్రెండీ కలెక్షన్ నుంచి అద్దిరిపోయే ఆఫర్తోనైతే మేము ముందుకు వచ్చానండి. రాఖీ స్పెషల్కి మనకు బిగ్గెస్ట్ ఆఫర్ అయితే పెట్టారండి. స్టోర్లో నుంచి మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా జస్ట్ 999 మాత్రమేనండి. అన్నీ కూడా పార్టీ వేర్ హెవీ రిచ్ లుక్లో ఉన్నటువంటి 3 పీస్ సెట్స్ ఉంటాయి. అలాగే 2 పీస్ సెట్స్, కార్డ్ సెట్స్ కనుక కావాలి అంటే జస్ట్ 899 రేంజ్లోనే వచ్చేస్తాయన్నమాట. అండ్ అంతేకాకుండా వెస్ట్రన్ వేర్లో కూడా అద్భుతమైన కలెక్షన్ అయితే ఉంది. చాలామంది కస్టమర్స్ అయితే కనుక విజిట్ అయ్యి ఒక్కటి తీసుకుందామని వచ్చి 3-4 అయితే తీసుకెళ్ళిపోతున్నారు. మీరు కూడా ఇమ్మీడియట్గా వచ్చేయండి. స్టోర్ అంతా కూడా ఆఫర్లోనే ఉందండి. జస్ట్ 3 డేస్ మాత్రమే. సార్ వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చెక్ చేయండి. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం.
ఇక ఇవాళ మనం స్టోర్ లోపలికి అయితే వచ్చేసాము. అండ్ ఇవాళ కూడా స్పెషల్ అండ్ యూనిక్ కలెక్షన్స్ అయితే చూడబోతున్నాం. మేడం నమస్తే, ఇవాళ ఏ ఆఫర్తో వచ్చారు ఏంటి?
నమస్తే అండి. ఈ రోజు కూడా మనకు అప్కమింగ్ రాఖీ వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఈ 3 డేస్ సేల్ లో 999 ఆఫర్ అండి.
అవును. వావ్, సూపర్ అండి. ప్రతిసారి ఇచ్చినట్టుగానే మనకు జస్ట్ 999 లోనైతే ఇస్తున్నారు అనమాట. మనకు 3 పీస్ సెట్ అనేది వస్తుంది. మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా పార్టీవే కలెక్షన్ అయితే ఉంటుందండి. నెక్ దగ్గర మనకి ఈ విధంగా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. విత్ లైనింగ్ అయితే ఉంటుంది మనకు. బాటమ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా బాటమ్ అయితే వచ్చేసరికి మనకి ఈ విధంగా ఫుల్లీ ఎంబ్రాయిడరీ దుపట్టానైతే ఇచ్చారండి.
దుపట్టా వచ్చేసరికి
బ్యూటిఫుల్ సెట్ అనే చెప్పొచ్చు. నచ్చితే కనుక ఇమీడియట్ గా మీరు ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. నేరుగా స్క్రీన్ షాట్ తో మీరు స్టోర్ ని విజిట్ అయినట్లయితే క్వాలిటీ చెక్ చేసి తీసుకోవచ్చండి. వావ్, సూపర్ కలెక్షన్ అండి. ప్రతిసారి ఇచ్చినట్టుగానే ఈసారి ఇంకా స్పెషల్ గా ఉన్నాయండి. డిజైన్స్ అన్ని కూడా చూసుకోవచ్చు. మనకి ఈ విధంగా ఎంబ్రాయిడరీ డిజైన్ ఇచ్చారు. స్లీవ్స్ కి కూడా మనకు మంచి వర్క్ అనేది ఇచ్చారండి. అలాగే మనకు బాటమ్ సేమ్ కలర్ బాటమ్, దుపట్టా వచ్చేసరికి మనకు ఈ విధంగా బనారసి స్టైల్లో ఉన్నటువంటి వీవింగ్ స్టైల్ దుపట్టానండి. చాలా స్పెషల్ ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇమీడియట్ గా పిక్ చేయండి. మనకు తక్కువ కాస్ట్ లో ఇస్తున్నారు కదా, క్వాలిటీలో ఏమైనా చేంజెస్ ఉంటాయా అనేది చాలా మంది డౌట్ పడుతుంటారు. కానీ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మీరు చూసుకున్నట్లయితే మీ స్టోర్లో నుంచి ఏది పిక్ చేసుకున్నా జస్ట్ 999 మాత్రమేనండి. ఇదంతా కూడా మనకు థ్రెడ్ వీవింగ్ స్టైల్లోనైతే హైలైట్ చేశారు అనమాట. దుపట్టా వచ్చేసరికి ఆర్గన్జా ఫీల్ ఉన్నటువంటి దుపట్టా, ఫోర్ సైడ్ కూడా మనకి ఈ విధంగా లేస్ వర్క్ అనేది హైలైట్ చేశారు. సూపర్ లుక్ తో ఉందండి. సింపుల్ అండ్ సూపర్ గా ఉంది. నచ్చితే కనుక ట్రై చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. స్టోర్ లో నుంచి మీరు ఏది పిక్ చేసుకున్నా సేమ్ కాస్ట్ అనేది పడుతుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, వర్క్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ తోనైతే ఇచ్చారండి. మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా అక్కడక్కడ బుటా స్టైల్ అనేది హైలైట్ చేశారు. బాటమ్ వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ లో ఉంటుంది. దుపట్టా కూడా మనకు 2 కలర్ షేడెడ్ లో ఇచ్చారు అనమాట. విత్ సీక్వెన్సీతోనైతే హైలైట్ చేశారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. నచ్చితే కనుక పిక్ చేసుకోవచ్చు. ఇక స్టోర్ అడ్రస్ ఒకసారి చెప్తారా మేడం మధ్యలో?
Store address LB Nagar LPT market అండి. Shop Number 29.
okay.
Store కి వచ్చే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని రావాలి.
అవును,
టైమింగ్స్ మనకు మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 8 వరకు ఉంటుంది.
ఈవినింగ్ 8 వరకు ఉంటాయి.
ఆల్రెడీ ఇప్పుడు ఫెస్టివల్ ఉంది కాబట్టి క్రౌడ్ ఎక్కువ ఉంటుంది.
అవును.
మీకు ఇప్పుడు వీడియో చేయడానికి కూడా చాలా టైం పట్టింది కదా.
అవును అవును,
అట్లాగే మీరు ఫాస్ట్ గా వస్తేనే కలెక్షన్స్ దొరుకుతాయి.
దొరుకుతాయి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే ఈ ప్రైజెస్ అయితే ఉండవండి, మళ్ళీ ప్రైజెస్ చేంజ్ అవుతాయి.
అవును. సో సూపర్ అండి. మనకు రాఖీ సందర్భంగా ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారు అనమాట. స్పెషల్ అండ్ యూనిక్ గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి. మరి సైజెస్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు దొరుకుతాయి madam?
Sizes M to XXL sizes అండి.
ఓకే, ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే దొరుకుతాయి. ఇది టిష్యూ ఫీల్ అన్నటువంటి ఫ్యాబ్రిక్, కానీ చాలా సాఫ్ట్ గానే ఉంది అనమాట. చాలా మంది టిష్యూ అనగానే స్టిఫ్ గా ఉంది అనుకుంటారు, కానీ మంచి ఫాలింగ్ లో ఉంది. దుపటా వచ్చేసరికి మనకి ఈ విధంగా దుపటానైతే ఇచ్చారండి. చాలా బాగుందండి. దుపటా కూడా డిజైన్ అనేది చూసుకోవచ్చు. ఫోర్ సైడ్ కూడా మనకి ఈ విధంగా డిజైన్ అనేది ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ అని చెప్పొచ్చు. ఎం నుంచి XXL వరకు మీరు చూసే పీసెస్ అన్నింటిలోనూ సైజెస్ అయితే ఉంటాయి. ఇక స్టోర్ లో నుంచి ఏది పిక్ చేసుకున్నా 999 ఉంటుందా, లేకపోతే మీరు చూసినవేనా?
స్టోర్ లో ఏదైనా కూడా 999 అండి.
ఓకే,
ఇప్పుడు మీ వీడియో చూసి చాలా మంది కస్టమర్స్ విజిట్ అవుతున్నారు, ఫాస్ట్ గా రావాలి.
విజిట్ అవుతున్నారు. ఈవెన్ మేము కూడా వీడియో తీసుకోవాలి, ఇప్పుడు మీకు ఈ కలెక్షన్ షేర్ చేస్తున్నాము అంటే ఒక 1 అవర్ వెయిట్ చేసాము అనమాట. అంత క్రౌడ్ ఉంది స్టోర్ లోనైతే గనక.
ఎందుకంటే ఇప్పుడు ఇవి ప్రైజెస్ కూడా మనకి మొత్తం మగ్గం వర్క్ డీటెయిలింగ్ విత్ linings and దుప్పటాస్ కూడా పెద్ద దుప్పటాస్ అండి.
అవును, చాలా బాగున్నాయండి.
అన్ని కూడా నేను క్లియర్ గా ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ చూసి తీసుకొస్తాను కదా.
నీట్ గా చెప్తున్నారు. అవును,
మీకు అన్ని ఇప్పుడు ఈ రాఖీ ఉంది కాబట్టి అన్ని ఆఫర్ లో ఇస్తున్నామండి. ఎక్కువ కస్టమర్స్ వచ్చిన వాళ్ళు గిఫ్ట్ పర్పస్ తీసుకుంటున్నారు.
తీసుకెళ్తున్నారు. అంటే ఒక్కొక్కరు ఒక్క సెట్ కోసం అయితే రావట్లేదు అనమాట.
వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా 4-5 తీసుకెళ్తున్నారు అనమాట. మీరు కూడా విజిట్ అవ్వండి, క్వాలిటీ చెక్ చేయండి, నచ్చితేనే పర్చేస్ అనేది చేయండి. అండ్ మెయిన్లీ కాస్ట్ అనేది మీరు బయట మార్కెట్లో కూడా కనుక్కోవచ్చండి. చాలా చాలా తక్కువ ధరలోనే ఇస్తున్నారు అనమాట. ఈవెన్ హోల్సేల్ ధరలు అని చెప్పొచ్చు. చాలా చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే కనుక. సింగిల్ కావాలి అన్నా ఇస్తారు కాబట్టి డెఫినెట్ గా ఒకసారి ట్రై చేసుకోవచ్చు.
కానీ సింగిల్స్ అయితే ఎవ్వరు తీసుకోవట్లేరు.
అవును, వచ్చిన వాళ్ళు కంపల్సరీ తీసుకుంటున్నారు.
2 డ్రెస్సెస్ కావాలనుకున్న వాళ్ళు ఒక 4-5 అయితే ఖచ్చితంగా తీసుకుంటున్నారండి.
డిజైన్ చూడండి అసలు ఎంత బాగున్నాయి అనేది. అండ్ కాంట్రాస్ట్ లో దుపట్టా అక్కడక్కడ బుటా స్టైల్ అనేది హైలైట్ చేశారు. దుపట్టా కూడా చాలా యూనిక్ గా ఇచ్చారండి. సూపర్ కలర్ అండి ఇదైతే గనక. ఇమీడియట్ గానైతే పిక్ చేసుకోండి. ఇలాంటి అద్భుతమైన కలెక్షన్ కావాలి అంటే గనక నేరుగా స్టోర్ ని విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఇదైతే గనక ఇంకా చాలా బాగుందండి. మొత్తం కూడా ఈ విధంగా వర్క్ అనేది ఇచ్చారు. 3/4 స్లీవ్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ బ్యాక్ స్టోన్ వర్క్ ఇచ్చారండి. హైలైట్ ఇదేనమాట మనకి. ఈ విధంగా బ్యాక్ సైడ్ కూడా స్టోన్ వర్క్ అనేది ఇచ్చారు. దుపట్టా చూడండి అసలు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్, మంచి పార్టీవే కలెక్షన్ అండి. జస్ట్ 999 మాత్రమేనండి. మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదండి 999లో. స్టోర్లో నుంచి మీరు ఏ 3 పీస్ సెట్ అయినా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. స్టోర్ అంతా కూడా జస్ట్ 999 మాత్రమే. 3 పీస్ సెట్స్ వచ్చేసరికి 999, 2 పీస్ సెట్స్, కార్డ్ సెట్స్ అలా మీకు ఏమైనా నచ్చితే కనుక 899 కదా మేడం?
అవునండి.
ఓకే, 899లోనైతే అవైలబుల్గా ఉన్నాయి. ఈ సేల్ అనేది జస్ట్ 3 డేస్ మాత్రమే ఉంటుందండి. ఇమీడియట్గా వచ్చి పిక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. వావ్, ఇది కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్.
నేను షాంపిల్కి ఒక 20% అలా చూపిస్తున్నాను మేడం.
అవును,
స్టోర్కి వస్తేనే ఎక్కువ దొరుకుతాయి కలెక్షన్స్.
ఇంకా ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. సో వీడియోలో నిజంగా కస్టమర్స్ ఆగిపోయారు. నేను కొద్దిసేపు ఆగి మరీ వీడియో అనేది చేస్తున్నాను అనమాట. సో కాంట్రాస్ట్ దుప్పటానండి, కట్వ స్టైల్లో చాలా స్పెషల్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. జస్ట్ 999 మాత్రమేనండి. సూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. అండ్ ఇది కూడా మీరు చూడండి, ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా వర్క్ అనేది ఇచ్చారు. అక్కడక్కడ బుటా స్టైల్ అనేది ఇచ్చారు. కాంట్రాస్ట్ లో ఈ విధంగా మనకు బాటమ్ దుపటా కూడా మనకు ఈ విధంగా కాంట్రాస్ట్ లోనైతే ఉంటుంది. ఇవన్నీ కూడా సూపర్ కలెక్షన్స్ అండి. స్క్రీన్ షాట్ తో రండి. మెయిన్లీ మీరు షాపింగ్ అనేది ఈజీగా అవుతుంది అనమాట. సో క్రౌడ్ ఎక్కువ ఉంది కాబట్టి షాపింగ్ టైం కూడా మెన్షన్ చేశారు. ఏ టైంలో రావాలి ఏంటి అనేది టైంలో మీరు విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. చాలా బాగున్నాయండి. ఈసారి వర్క్ డీటెయిలింగ్ అయితే కనుక అద్దిరిపోయిందనే చెప్పొచ్చు. రాఖీ సందర్భంగా మనకు కొత్త కొత్త కలెక్షన్స్ అయితే యాడ్ చేశారండి. సూపర్ క్వాలిటీలోనైతే ఉన్నాయి. వావ్, చాలా బాగున్నాయండి. కలంకారీ దుప్పటా.
కొన్నిట్లో కలర్స్ కూడా ఉన్నాయి మేడం. వీడియో లెంత్ అవుతుందని కొన్ని కలర్స్ కూడా చూపించట్లేను.
ఓకే, సో ఇందులో కలర్ ఆప్షన్ అన్నమాట. మనకి ఈ విధంగా 2 కలర్ ఆప్షన్ అయితే ఉంది. మీరు ఏదైనా పిక్ చేసుకోవచ్చు. సేమ్ డిజైన్ లో 2 colour option. And orange colour అండి. చాలా మంది ఎంతగా అడుగుతున్నారో ఆరెంజ్ కలర్ కోసం. స్టిల్ ఇప్పటికీ కూడా బాగా ట్రెండ్ అవుతుంది అన్నమాట. ఆరెంజ్ లో మనకు 3 పీస్ సెట్ అయితే వచ్చేసింది. లేటెస్ట్ కలెక్షన్ అన్నమాట. మనకు రాఖీ సందర్భంగానైతే ఇస్తున్నారు.
ఇలా బ్లాక్
జస్ట్ 999 మాత్రమేనండి. ఈ వెరైటీ మీరు బయట మార్కెట్లో ఈజీగా 1600 వరకు కూడా ఉంటాయన్నమాట. సో రేట్స్ అనేది కనుక్కోండి మీరు.
సో మరొక వెరైటీ అయితే చూస్తున్నాం. టిష్యూ ఫీల్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ లోనే మనం మరొక కలెక్షన్ అయితే చూస్తున్నాం. ఇదంతా కూడా పర్ల్ వర్క్ తోనైతే హైలైట్ చేశారు. అక్కడక్కడ బూటా స్టైల్ ఇచ్చారు. టిష్యూ ఫీల్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్స్ అండి. ఫెస్టివల్ వస్తుంది కాబట్టి చాలా మంది మంచి హెవీ రిచ్ లుక్ లోనైతే ఉంటాయన్నమాట. సూపర్ కలెక్షన్ అండి. నచ్చితే కనుక ట్రై చేసుకోవచ్చు. జస్ట్ 999 మాత్రమేనండి. మన నెక్స్ట్ వెరైటీ అయితే చూస్తున్నాం. బ్లాక్ లో చాలా బాగా ఇచ్చారండి. ప్యాచ్ వర్క్ డిజైన్ అనేది మీరు చూసుకోవచ్చు. మనకి ఇక్కడ మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. స్ట్రైట్ గా స్టోన్స్ మనకి ఈ విధంగా స్టోన్ వర్క్ లోనైతే ఇచ్చారు అనమాట. అండ్ ఇక్కడ కూడా వర్క్ డీటెయిలింగ్ అనేది చూడండి ఎంత బాగా ఇచ్చారు అనేది. దుపట్టా కూడా మనకు హెవీ రిచ్ లుక్ దుపట్టా అయితే ఉంటుంది ఈ విధంగా. సూపర్ కలెక్షన్ అండి. ఇది కూడా నచ్చితే కనుక ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చు. ఇందులో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో ఉన్నాయన్నమాట. మీరు బ్లాక్ అనేది తీసుకోవచ్చు, వైట్ అనేది తీసుకోవచ్చు, పింక్ కూడా ఉంది అండ్ గ్రీన్ కూడా ఉంది. 4 కలర్స్ అయితే ఉన్నాయి. ఇమీడియట్ గా పిక్ చేసుకోండి. చాలా బాగుంది కలెక్షన్. జస్ట్ 999 మాత్రమేనండి. సూపర్ వెరైటీస్ అండి. మీరు ఏది పిక్ చేసుకున్న సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. మీరు చూసుకున్నట్లయితే వావ్, ఈ డిజైన్ కూడా అద్దరిపోయిందనే చెప్పొచ్చు. జస్ట్ 999 మాత్రమేనండి. 999లో ఇక్కడ మీకు 3 పీస్ సెట్ వస్తుందండి. బయట మార్కెట్లో కార్డ్ సెట్స్ కూడా రావట్లేదు 999లో. కానీ ఇక్కడ heavy party wear collection just 999లోనైతే ఇస్తున్నారు. చూపించే పీసెసే కాదండి, స్టోర్లో నుంచి ఏది పిక్ చేసుకున్నా జస్ట్ 999 మాత్రమే. ఇది మొత్తం కూడా వీవింగ్ దుప్పటానండి. బనారసి స్టైల్లో ఉంది. Heavy rich look pattern, colour combination కూడా చాలా కొత్తగా ఇచ్చారు. అండ్ మన నెక్స్ట్ వెరైటీ సేమ్ ప్యాటర్న్ లో
ఆన్లైన్లో చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయండి. కానీ ఇప్పుడు మీరు చూసారు కదా మేడం ఎంత క్రౌడ్ ఉందో.
అవును, చాలా క్రౌడ్ ఉందండి నిజంగా.
సో స్టోర్కి వస్తేనే బెటర్ అండి ఇవి.
స్టోర్ ని విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. చాలా మంది సింగిల్ కొరియర్ చేయొచ్చు కదా అని అడుగుతున్నారు. చేయడానికి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే స్టోర్ లో చాలా మంది క్రౌడ్ వస్తున్నారు. ఎందుకంటే 999లో మార్కెట్లో ఎక్కడ దొరకవండి మనకు. 999లో ఇస్తున్నారు కాబట్టి చాలా మంది విజిట్ అయ్యి ఒక్క సెట్ తీసుకోదామని వచ్చి 4 4 5 5 సెట్స్ అనేది తీసుకున్నారు. ఎందుకంటే కలెక్షన్ అంత బాగుంది, అంత అప్డేట్ వర్షన్ లో కలెక్షన్ అనేది జస్ట్ 999లో ఇస్తున్నారు కాబట్టి మీరు కూడా ఒక్కసారి రావడానికి అయితే ట్రై చేయండి అండి. క్వాలిటీ చెక్ చేయొచ్చు మీరు కూడా దగ్గరుండి. ఈ కలర్ కూడా చాలా ట్రెండ్ అవుతుంది. స్టాక్ అయితే ఫుల్లీ స్టాక్ అయితే వచ్చేసిందండి. అండ్ బార్డర్ లో కూడా మనకు వర్క్ కూడా ఇచ్చారు అనమాట. హైలైట్ పీస్ అండి. విత్ లైనింగ్స్ అయితే ఉంటాయి. క్వాలిటీ కూడా నంబర్ 1 అండి. తక్కువ కాస్ట్ లో ఇస్తున్నారు కదా, క్వాలిటీలో ఏమైనా తేడాలు ఉంటాయా అలాంటి డౌట్స్ అయితే పెట్టుకోకండి. స్టోర్ ని విజిట్ అవ్వండి, ఫ్యాబ్రిక్ పట్టుకొని చెక్ చేయండి, నచ్చితేనే పర్చేస్ అనేది చేయండి. సూపర్ కలెక్షన్ అండి. రాఖీ స్పెషల్ గానైతే ఇస్తున్నారు. జస్ట్ 3 డేస్ మాత్రమే ఉంటుంది ఈ ఆఫర్ అనేది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా కొత్తగా ఉందండి. సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. హైలైట్ పీసెస్ అండి. వావ్, ఎంత బ్యూటిఫుల్ లుక్ లో ఉంది అనేది చూసుకోవచ్చు.
చాలా యూనిక్గా ఉన్నాయండి. ప్రతిసారి చూసేదానికంటే ఈసారి కలెక్షన్ అనేది కొన్ని కొత్తగానే అయితే యాడ్ చేశారండి. వావ్, సూపర్ అండి. ఇది కూడా చాలా బాగుందండి. న్యూ వెరైటీ, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ తోనైతే హైలైట్ చేశారు. ఇక్కడ కూడా డిజైన్ వర్క్ అనేది చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా డిజైన్ అనేది ఇచ్చారు. విత్ మనకు కాటన్ లైనింగ్ కట్వర్క్ స్టైల్లో బార్డర్ అనేది ఇచ్చారు అనమాట. లైనింగ్ కూడా ప్యూర్ కాటన్ లైనింగ్ అయితే వాడడం జరిగింది. కట్వర్క్ స్టైల్లోనే మనకు ఈ విధంగా దుప్పటాన్ని అయితే ఇచ్చారు. సూపర్ కలెక్షన్ అండి. నచ్చితే కనుక ట్రై చేసుకోవచ్చు. జస్ట్ 999 మాత్రమేనండి. వావ్, ఎంత యూనిక్గా ఉన్నాయండి. అసలు ఒక్కదాన్ని మించి మరొక ప్యాటర్న్ అని చెప్తాను. చాలా బాగున్నాయండి. ఇది కూడా జస్ట్ 999 మాత్రమేనండి. Same colour bottom and dupatta కూడా మనకు ఈ విధంగా బనారసి వివింగ్ దుప్పటా అయితే ఇచ్చారండి. హైలైట్ పీస్ అండి. ఇది కూడా జస్ట్ 999 మాత్రమేనండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బనారసి వివింగ్ దుప్పటా అస్సలు రాదే, చాలా బాగుంది.
999 లో మనకి దుపట్టా చూడండి ఎంత బాగుందో. అండ్ మొగ్గ వర్క్ డీటెయిలింగ్, ఫ్యాబ్రిక్ కూడా మనకు షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి.
చాలా యూనిక్గా ఉందండి నిజంగా. డ్రెస్ కలర్ కాంబినేషన్ కూడా, క్వాలిటీ కూడా నంబర్ 1 అండి. మరొక కలర్ అయితే చూస్తున్నామండి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఈ విధంగా మనకు థ్రెడ్ వీవింగ్ స్టైల్లో డిజైన్ అయితే ఇచ్చారండి. అక్కడక్కడ బుటా అనేది హైలైట్ చేశారు. దుపట్టా వచ్చేసరికి ఆర్గన్జా ఫీల్ ఉన్నటువంటి దుపట్టా అనమాట. సూపర్ కలెక్షన్ అండి. జస్ట్ 999 మాత్రమే. ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే దొరుకుతాయన్నమాట. ఈ స్టోర్లో రెగ్యులర్ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు కలెక్షన్ అయితే దొరుకుతుంది. 3 పీస్ సెట్స్ మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా, హెవీ వర్క్ ఉండని, మనకి ఎలాంటి వర్క్ ఉన్నా కూడా జస్ట్ 999 మాత్రమే. 2 పీస్ సెట్స్, కార్డ్ సెట్స్ అయితే కనుక 899 రేంజ్ మాత్రమేనండి. అలాగే వెస్టర్న్ వేర్లో కూడా చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు రాఖీ స్పెషల్ మనం చూపిస్తున్నాం కాబట్టి జస్ట్ 3 పీస్ సెట్స్ మాత్రమే చూపించడం అయితే జరుగుతుంది. ఇది కూడా మీరు చూసుకోవచ్చు. షిమ్మర్ అవును,
ఫెస్టివల్స్ కి వేసుకోవడానికి కానీ లేక ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కోసం ఎవరైనా చూస్తుంటే స్టోర్ కి అయితే కంపల్సరీగా విజిట్ అవ్వండి.
బాగుంటుంది. విజిట్ అవ్వండి. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి. టిష్యూ ఫ్యాబ్రిక్ ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు. సో చాలా స్టాక్ అయితే రీస్టాక్ అయితే చేయడం జరిగిందండి. కొత్త కొత్త వెరైటీస్ అన్నీ కూడా జస్ట్ 999 మాత్రమేనండి. అండ్ మరొక వెరైటీ అయితే చూస్తున్నాం. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. వీనెక్ ప్యాటర్న్ లోనే అయితే వస్తుంది మనకి ఈ విధంగా. అండ్ బాటమ్ దుపట్టా కూడా మనకి ఈ విధంగా దుపట్టాని అయితే ఇచ్చారు అనమాట. హైలైట్ పీసెస్ అండి ఇవి కూడా. జస్ట్ 999 మాత్రమేనండి. వావ్, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది లుక్ వైజ్ గా చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
అన్ని డ్రెస్సెస్ కి కూడా లైనింగ్స్ వస్తాయండి.
వావ్, ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. యునీక్ గా ఉన్నాయండి డిజైన్స్ అన్ని కూడా చాలా స్పెషల్ గానే అయితే ఇచ్చారు. కలంకారీ ప్యాటర్న్ లో దుప్పటానండి. ఈసారి కలంకారీ దుప్పటాస్ కూడా యాడ్ చేశారండి. చాలా మంది అడుగుతున్నారు కలంకారీ స్టైల్లో కావాలి అనేసి. సో కలంకారీ స్టైల్ దుప్పటానండి. జస్ట్ 999 మాత్రమేనండి.
వావ్, ఈ కలర్ కూడా ఎంత బాగుంది చూడండి. ఎల్లో కలర్లో డార్క్ ఎల్లో షేడ్లోనైతే ఇచ్చారు అనమాట. మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ వర్క్ అండి. మాకు ఎంబ్రాయిడరీ డిజైన్ వద్దు అనుకున్న వాళ్ళకు the best collection అని చెప్తాను. దుపట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్లోనైతే ఇచ్చారండి. హైలైట్ పీస్ అండి. జస్ట్ 999 మాత్రమేనండి. నచ్చితే కనుక ట్రై చేసుకోవచ్చు. స్టోర్లో నుంచి మీరు అక్కడి నుంచి ఇక్కడ వరకు ఏది పిక్ చేసుకున్నా జస్ట్ 999 ఉంటుంది అనమాట. సైజెస్ కూడా ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే ఉంటాయన్నమాట. మనకు సూపర్ కలెక్షన్ అండి. మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా స్పెషల్ అండ్ యూనిక్ గానైతే ఉన్నాయి. అన్నీ కూడా స్టోన్ వర్క్ తోనైతే హైలైట్ చేశారు. ఫ్రంట్ బ్యాక్ ఇంతే హెవీగా వచ్చిందండి స్టోన్ వర్క్ అనేది. కాంట్రాస్ట్ దుప్పటానండి. జస్ట్ 999 మాత్రమేనండి. ఎంత బాగున్నాయి చూస్తున్నారు కదా కలెక్షన్ అనేది. కస్టమర్స్ ఎప్పుడు కూడా బయట వెయిట్ చేస్తున్నారండి కలెక్షన్ చూడడానికి, తీసుకోవడానికి చాలా మంది వస్తున్నారు. మీరు చూసుకున్నట్లయితే జస్ట్ 999 మాత్రమేనండి. ఇవన్నీ కూడా స్పెషల్ అండ్ యూనిక్ గానైతే ఉన్నాయి. అక్కడక్కడ బుటా స్టైల్ అనేది ఇచ్చారు. అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి ఈ విధంగా రిచ్ లుక్ లో దుపట్టా అనేది ఇచ్చారు అనమాట. ఈసారి బనారసి దుపటాస్ అలాగే కలంకరీ దుపటాస్ అనేది హైలైట్ గా ఉన్నాయన్నమాట. జస్ట్ 999 మాత్రమే. ఇవాళ మన వీడియో ఎలా అనిపించింది, మీ అందరికి కూడా నచ్చిందా లేదా డెఫినెట్ గా నాతో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ స్టోర్ లో వచ్చేసరికి సెక్షన్ వైజ్ గా ఉంటాయన్నమాట.
ఇప్పుడు ఇది వచ్చేసి M size madam.
L size, M size, okay,
ఇప్పుడు కొన్ని చూపించాను కదా, ఇప్పుడు ఇందులో మీరు ఏదైనా పిక్ చేసుకోవచ్చు, 999 పడుతుంది. అట్లా వాళ్ళ ఏ సైజో ఆ సైజ్ ర్యాక్ దగ్గర వాళ్ళు సెలెక్షన్ చేసుకుంటే 999 పడుతుంది సెట్ ఇలా.
999, okay, okay, సూపర్ అండి. కలెక్షన్స్ అయితే ఇంకా చాలా చూపించలేదు మేము, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, బయట కస్టమర్స్ కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు అనమాట. సో ఏది తీసుకున్నా జస్ట్ 999 మాత్రమే పడుతుంది. ఇదంతా కూడా ఎల్ సైజ్. అండ్ ఇటువైపు వచ్చేసరికి మనకు ఎం సైజ్, అలాగే ఇటువైపు అంతా కూడా ఎల్ సైజ్ అనేది ఉంటుంది. అటువైపు XL and XXL sizes అనేది ఉంటాయి అనమాట. సో ఇలా కలెక్షన్ అయితే ఉంటుంది అనమాట. సెక్షన్ వైజ్ గా ఉంటుంది. ఏ సెక్షన్ లో ఏ సైజ్ అంటే సైజెస్ అనేది డిజైన్స్ అనేది అయిపోతున్నాయి అనమాట. తొందరగా మీరు కూడా రండి, పిక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తో వచ్చినట్లయితే మీ షాపింగ్ అనేది ఈజీ అవుతుంది. ఎల్బీ నగర్ LPT Market లో గ్రౌండ్ ఫ్లోర్ లోనైతే లొకేట్ ఉంటుంది. Shop number madam 29.
29 అండి.
Okay
మార్కెట్లోకి ఎంటర్ అవ్వగానే కొంచెం ఎండ్ వరకు రావాలి.
ఓకే. సో ఎండ్ వరకు వచ్చేసినట్లయితే అక్కడ మనకు షాప్ నెంబర్ 29 లోనైతే కనిపిస్తుంది అనమాట. ఇమీడియట్ గా
ఎవరికైనా అడ్రస్ డీటెయిల్ ఏదైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్ చేస్తే లొకేషన్ పెడతాను.
ఓకే, లొకేషన్ కూడా పంపిస్తారు అనమాట. అడ్రస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. నచ్చినట్లయితే ట్రై చేయండి.